ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి ఓం జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి ఓం సాయి శ్రీ సాయి ఓం సాయి శ్రీ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ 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 సాయి జయ జయ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ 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 సాయి జయ జయ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ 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 సాయి సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ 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 సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. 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 ఓం సాయి శ్రీ సాయి. ఓం సాయి శ్రీ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ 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 సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ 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 జయ ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. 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 ఓం సాయి శ్రీ సాయి జయ జయ. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి. సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. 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 ఓం సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ. ఓం సాయి శ్రీ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి శ్రీ సాయి. ఓం సాయి శ్రీ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ.
జై సాయిరామ్. స్థానిక జగిత్యాల షిరిడి సాయిబాబా దేవాలయంలో అఖండ సాయినామ సప్తాహము పదకొండు నాలుగు ఇరవై నాలుగు గురువారం రోజున సహస్ర కలశాభిషేకంతో సహస్ర కలశాలతో కలశస్థాపన జరిగి రేపు ఎనిమిదో రోజు జరుగుతున్నది. సాయినామ సప్తాహంలో మాతలు భక్తులు ప్రతిరోజు యథావిధిగా తండోపతండోపములుగా వస్తూ సాయినామాన్ని స్మరిస్తూ భక్తుని ఆశీస్సులు పొందుతున్నారు. జగిత్యాలలో ఉన్న అన్ని దేవాలయ సత్సంగాలు అధిక సంఖ్యలో రావడము, సాయినాథుని ఆశీస్సులు వారిపై ఉండాలని కోరుకుంటూ ఆలయ కమిటీ పక్షాన కోరుకోవడం జరుగుతున్నది. ఇటు కార్యక్రమాన్ని స్థానిక శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక్ గారి మంగళాశాసనంతో, నేతృత్వంతో వైదిక సలహారుడు మరియు అలాగే శ్రీ బ్రహ్మశ్రీ తిగుల విశ్వశర్మ గారి మ- మంత్రోచ్చరణతో ఈ కార్యక్రమం ప్రారంభం చేసుకున్నాము. ముగింపు రేపు జరుగుతుంది. అందరూ భక్తులు వచ్చి ఆ సాయిలు పొందాలని సాయిబాబా ఆలయం కమిటీ పక్షాన కోరడం జరుగుతుంది.